thank you ప్రొద్దుటూరు పురపాలక సంఘం పరిధిలోని ఇద్దరు వైఎస్సార్ సిపికి చెందిన కౌన్సిలర్లు మంగళవారం ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలన్నీ నెరవేరుస్తున్నారని ప్రజలకు మంచి ప్రభుత్వం అందిస్తున్న విధానాన్ని చూసి ఆకర్షితులై ప్రతిపక్ష పార్టీ అయినా వైఎస్సార్ సిపిను విడనాడి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు కౌన్సిలర్లు సమయతం అయ్యారని తెలిపారు కౌన్సిలర్ షేక్ జిలాని భాష ముప్పై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ పల్లా రమాదేవిలు స్థానిక నెహ్రూ రోడ్డులోని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి కార్యాలయంలో లాంఛనంగా పార్టీలో చేరారు వారికి ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సురేష్ నాయుడు ముక్తార్ సుధాకర్ రెడ్డి నల్లబోతుల నాగరాజు చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు ముప్పై ఎనిమిదో వార్డు పల్ల రమాదేవి పద్నాలుగో వార్డు షేక్ జిలాని ఎంఆర్ రమాదేవి ఉన్నారు వీరిద్దరు కూడా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మూడు మూడున్నర నెల కాలంలోనే ఆయన యొక్క చేసే అభివృద్ధి కానీ ఆయన పరిపాలన కానీ ఇంత ఆంధ్ర రాష్ట్రము అభివృద్ధి చెందే వైపు పోతూ ఉందని మరి ఆలోచనతో వారు కూడా పేపర్లు చదివి వార్తలు తరని తెలుసుకున్న తర్వాత ఈ చంద్రబాబు గారి నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది మన పొద్దుటూరు అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది మన వార్డులు కూడా అభివృద్ధి చెందుతాయని ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఇద్దరు కౌన్సిలర్లు చేరేదానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం పార్టీ పార్టీకి లేక చేర్చుకొని మనస్ఫూర్తిగా వాళ్ళను తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలుకుతూ భవిష్యత్తులో వారి వాటిల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరుగుతోంది మరి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండబడిన వాళ్ళు దాదాపు ఎనిమిది మందితో పది మంది మంది ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది త్వరలోనే పూర్తి స్థాయి మెజారిటీ కూడా కౌన్సిల్లో రావడం జరుగుతుంది ఒకసారి అందరూ పూర్తి స్థాయిలో కౌన్సిలర్ గారు చేరిన తర్వాత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకొని పోయి అందరినీ పరిచయం చేసి ఈ పార్టీలకు వచ్చినారని ఆయన ద్వారా కూడా వీరందరికీ తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలకడం జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది రాష్ట్రంలోనే ఒక మంచి ఆలోచన వాళ్ళు చేసి ఈ పార్టీలోకి వచ్చిన దానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సురేష్ నాయుడు కానీ మా వర్గం కానీ వీళ్ళందరూ మొత్తం అందరం కూడా వాళ్ళకి ఎటువంటి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మేము అందరికీ వాళ్ళకు వెన్నంటి అండదండలుగా ఉంటాం భవిష్యత్తు అనేది ఇంకా రాబోయే కాలంలో ఒక పది పదిహేను సంవత్సరాలు రాబోయే కాలం అంతా కూడా తెలుగుదేశం పార్టీనే రాష్ట్రంలో అధికారంలో ఉండబోతుంది అనేది ఇప్పటికే ప్రజలు ఇచ్చిన తీర్పు వల్ల తెలియడం జరుగుతూ ఉంది మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మరి ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొంటుంది అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది ఆశ్రిత పక్షపాతము మరి దేవస్థానాలలో కల్తీ చేయడము ఇటువంటి పెద్ద సమస్యలు ఎదుర్కొతున్నాడు ఆయన త్వరలోనే ఆయన మీద ఉండబడిన ఏసీబీ కేసులు కూడా ప్రారంభమైపోయి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బయట ఉండే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ వల్ల రాష్ట్రము పూర్తి సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుందని మీకు అందరికీ తెలియజేస్తూ కావాల్సిన నిధులను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాజధానికి పదహైదు వేల కోట్లు ఇవ్వడం జరిగింది ఈ ఈ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది మేము ఎన్నికల్లో మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారము సూపర్ సిక్స్లో ఇప్పటికే ఒక రెండు నెరవేర్చడం జరిగింది నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అదే మరి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తొలగించడం జరుగుతుంది మరి ఈ దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది రెండు మూడు నెలల్లో బస్సులలో ఫ్రీ కూడా చేయడం జరుగుతుంది తర్వాతగా పదహైదు వేల రూపాయలు చదువుకున్న వాళ్ళకు పదహైదు వందల నెలకు గృహిణికి ఇవ్వడం అనేది ఇవన్నీ త్వరలోనే నిర్ణయాలు జరుగుతాయి ఒక ఆరు నెలలకు లోపలనే ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ భారీ మెజారిటీ ఇచ్చినారు ఏదో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు తెలుగు వైఎస్ఆర్సిపికి వచ్చినాయంటేనే అది గొప్ప అని అందరూ చెప్పుకోవడం జరిగింది అంతకంటే నాలుగింటలు రేట్ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు కూటమికి కాబట్టి ఇంత భారీ ఎత్తున ప్రజాభిమానం స్వరం పార్టీకి భవిష్యత్తులో పార్టీ కూటమి పార్టీదే కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది మా వాటిలో కూడా అభివృద్ధి చెప్తాయని ఒక మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకొని వాళ్ళు వచ్చిన దానికి ఈ మరి రమాదేవి కానీ జిలానికి కానీ మరి పద్నాలుగు వార్డు జిలానికి ముప్పై ఎనిమిది వార్డు పల్లారమాదేవి గారికి మనస్ఫూర్తిగా పార్టీలకి ఆహ్వానించడం జరుగుతుంది అన్ని రకాల మా అండదండలు సంపూర్ణంగా వాళ్ళకు ఉంటాయి భవిష్యత్తులో